మన మిత్ర వాట్సప్ గవర్నెన్స్ ద్వారా తల్లికి వందనం Payment Status ఎలా తెలుసుకోవాలో మనం ఒకసారి చూద్దాం. ముందుగా మన మిత్ర మొబైల్ నెంబర్ సేవ్ చేసుకుని హాయ్ అని చెప్పేసి మనం మెసేజ్ సెండ్ చేయాలి. సెండ్ చేసిన తర్వాత సేవను ఎంచుకోండి అని చెప్పేసి మనకు అలా వస్తుంది. దీనిలో దయచేసి ఒక సేవను ఎంచుకోండి అంటుంది. ఇన్నిట్లో వచ్చేసరికి మనం రెండోదైనటువంటి తల్లికి వందనం తల్లికి వందనం స్థితి అని చెప్పేసి ఉంటుంది. దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే తల్లికి వందనం రెండు వేల ఇరవై ఐదు స్థితి అని చెప్పేసి ఇంకొకటి మనకి ఓపెన్ అవుతుంది. దాన్ని మనం సెలెక్ట్ చేసుకుని ఇక్కడ కన్సర్న్ మదర్ యొక్క ఆధార్ నెంబర్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి నిర్ధారించండి అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత కన్సర్న్ మదర్ నేమ్తో స్టేటస్ మనకి డిస్ప్లే అవుతుంది. అమౌంట్ డిపాజిట్ అయితే ఇలా డిపాజిట్ అయినట్టు మనకి మెసేజ్ వస్తుంది. అనర్హత అయితే అది కూడా డిస్ప్లే అవుతుంది.